గత కొన్ని రోజులుగా మన్యంలో ఎన్నో హైందవ కార్యక్రమాలు చేసినటువంటి హిందూ నేషన్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామకృష్ణ గారు మనతో ఉన్నారు. సాగర్ నగరంలో వారి విశేషాలు, వారి యొక్క కార్యక్రమాలు ఏంటని ఈ రోజు జరగబోయేటి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం రామకృష్ణ గారు.
జై శ్రీరామ్.
మరి విశాఖ నగరంలో ఏమిటి మీరు ఈ రోజు వచ్చిన కార్యక్రమానికి ఏ విధంగా హాజరవుతున్నారు, అసలు ఏం చేయబోతున్నారు మీరు?
అదే కొన్ని విదేశీ సంకరజాతి శక్తులు మన విశాఖ సాగర తీరాన్ని సంకరణం చేయడానికి ప్రయత్నిస్తున్నారని, వారి ప్రయత్నాలు అడ్డుకట్ట వేయడానికి మన పెద్దలు, గౌరవనీయులు అందరూ కలిపి ఈ విశాఖ తీరంలో హనుమాన్ శోభయాత్ర నిర్వహిస్తున్నారు. దానికి హిందూ జేఏసీ ముఖ్య సభ్యుడిగా నేను కూడా నా బాధ్యతగా పాల్గొనాలని చెప్పి అన్నగారి పిలుపు మేరకు నేను అన్నగారి వాళ్ళతో పాటు మన హిందూ జేఏసీతో పాటు మా సంస్థ తరపు నుండి నేను ఈ ర్యాలీకి హాజరయ్యాను. ఈ ర్యాలీలో ఏదైతే ఇక్కడ విశాఖ సాగర్ తీరాన్ని ఈ విదేశీ మత ఉన్మాదులు ఏదైతే అక్కడ ఏజెన్సీ ప్రాంతాన్ని అలాగే తీర ప్రాంతాన్ని టార్గెట్ పెట్టుకుని మత మార్పులు సాగిస్తున్నారో వారి మత మార్పులకు వారి ఉన్మాదానికి అడ్డుకట్ట వేయడానికి నిర్వహిస్తే ఈ కార్యక్రమంలో క్షేత్రస్థాయిలో పనిచేసేవాడిగా నేను కూడా నా వంతు సహకారం అందించాలని చెప్పి నేను పెద్దల పెద్దలతో కలిసి పాల్గొంటున్నాను.
అంటే మీరు ఈ హిందూ చేస్తే రాబోయే రోజు ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
హిందూ జేఏసీతో రాబోయే రోజుల్లో అనేకమైన గర్వాపసి కార్యక్రమాలు, నిజమైన క్షేత్రస్థాయి కార్యక్రమాలు, అంటే పేపర్ మీద కాకుండా
అంటే మీరు గర్వాపసి అన్నారు, అంటే మన్యంలో మత మార్పులు జరుగుతున్నాయా?
మన్యంలో బాగా మత మార్పులు జరుగుతున్నాయి, అలాగే ప్రతి చోట జరుగుతున్నాయి. అయితే అమాయకులను టార్గెట్ చేసి వారికి లేనిపోని మాటలు చెప్పి మత మార్పు చేస్తున్నారు. వారు తెలుసుకున్న విషయాలు అబద్ధం అని చెప్పి మన ధర్మం గొప్పతనం చెప్పి వారిని తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే అలాగే గతంలో కొన్ని నలభై కుటుంబాల వరకు తీసుకొచ్చాం. అలాగే ఏదైతే మన దేవీ దేవతలను విమర్శించి మన దే దేవుళ్ళని దూషిస్తున్నారో అలాంటి చర్చిల్ని, అక్రమ చర్చిల్ని కూడా మా తరపున ఇరవై ఎనిమిది చర్చిల్ని మేము ఆఫ్ చేయడం జరిగింది, మూయించడం జరిగింది. చట్టపరంగా అక్రమంగా నిర్వహిస్తున్న చర్చిల్ని వాటన్నిటినీ మేము మూయించడం జరిగింది. ఇదే కార్యక్రమం మనం మున్ముందుకు హిందూ జేఏసీతో పాటు మేము తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.
చూశారు కదా హిందూ నేషన్ ఫౌండేషన్ అధ్యక్షులు రామకృష్ణ గారి యొక్క మాటలు. హిందూ చేసి ఆశీర్వాదంతో వాళ్ళు చేయబోయే కార్యక్రమాలు నెరవేరాలని కోరుకుంటూ మీ Rambabu, voice of Telangana, voice of Andhra Pradesh.